Hi, welcome back to our channel lani lifestyle. So చాలామంది అనుకుంటూనే ఉంటారు, హెయిర్ ఫాల్ అనేది అవుతూనే ఉంది కదా, ఎందుకు నేను అయినా రెగ్యులర్గా weekly two times hair oil అనేది అప్లై చేస్తున్నాను కదా, అయినా కానీ నా హెయిర్ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటారు. సో ఓన్లీ ఆయిల్ యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది అనుకోవడం అది తప్పు. సో మనమైతే ఇంట్లో ఉన్న వాటితోనే హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకొని ఈ హెయిర్ ఆయిల్ అయితే ఒక వన్ టు త్రీ మంత్స్ రెగ్యులర్గా అప్లై చేసామనుకో weekly two times compulsory hair growth అనేది వస్తూనే ఉంటుంది. సో దానికోసం ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి, సో నేనైతే పారాచూట్ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. వన్ మంత్ కోసం ఇది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను ఆయిల్. సో పారాచూట్ ఆయిల్ అనేది కడాయిలో పోసిన తర్వాత ఒక వన్ స్పూన్ మెంతులు అనేది ఆయిల్లో వేయాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, గుప్పెడు మందార ఆకులు, ఒక రెండు మందార పువ్వులు, గుప్పెడు వెల్లుల్లిపాయ అనేది వేసి మంచిగా ఆయిల్ అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇది ఇలానే ఆయిల్లో అన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు వేయాలి. వేసిన తర్వాత ఇలా ఒక గాజు జారు సీసా అనేది తీసుకొని సో మీ అందులో కొంచెం మెంతులును ఒక రెండు మూడు లవంగాలు అనేది వేసిన తర్వాత సో ఆయిల్ మొత్తము చిటపటలాడుతూనే ఉంటుంది. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ సిమ్లో పెట్టి ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. సో మీ దగ్గర గోరింటాకు ఉంటే కూడా గోరింటాకు కూడా వేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అయితే ఇలా ఉంటుంది. సో ఇదైతే ఒక వీక్లీ టూ టైమ్స్ అనేది అప్లై చేసి చూడండి, కంపల్సరీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్. స్టెయినర్ సహాయంతో కానీ లేకపోతే మన ఇంట్లో ఉన్న ఛాయ్ జాలితో కానీ ఆయిల్ అనేది ఇలా సెపరేట్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్ని సెపరేట్ చేసి సో వీక్లీ టూ టైమ్స్ అయితే కంపల్సరీ అప్లై చేసుకోవాలి. సో లేకపోతే మీ దగ్గర ఉన్న బాటిల్లో కానీ లేకపోతే గాజు సీసాల్లో కానీ ఈ ఆయిల్ అనేది పోసుకోవాలి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే ఫేస్ సంబంధించిన కానీ హెయిర్ గ్రోత్ సంబంధించిన కానీ వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So thank you for watching.